Hello friends, welcome back to our channel. Friends, మనం ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూడవచ్చు. టీజీపీఎస్సీ గ్రూప్ 4కు సంబంధించినటువంటి రిజల్ట్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వీడియోలో అయితే చూద్దాం. సో గ్రూప్ 4 ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ కనుక విషయాలు ఇది మనకు టీజీపీఎస్సీ యొక్క అఫీషియల్ వెబ్సైట్. మీకు స్టార్టింగ్ పేజ్లో ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ మీకు కనబడుతుంది. So group 4 services list of hall ticket numbers for certificate verification అని చెప్పేసి ఉంది. సో దీనిపైన మీకు క్లిక్ చేస్తే సో ఈ విధంగా మీకు గ్రూప్ 4కు సంబంధించినటువంటి ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి మీరు ఏ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలనేటువంటి లిస్ట్ అనేది దీనిలో ఉంది. దీనిలో మనకు ముఖ్యంగా 13th నుంచి వెబ్ ఆప్షన్ పెట్టుకోవాలని చెప్పేసి కూడా దీనిలో అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే web option link provided from 13/6/2024 onwards అని చెప్పేసి ఇక్కడ మనకు కమిషన్ వెబ్సైట్లో ఇది అందుబాటులో ఉంటుందని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు. అండ్ ఇక్కడ దానికి సంబంధించి ఇక్కడ మనకు ఏ సర్టిఫికేట్స్ అవసరం ఉంటాయి సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించి అనేది కూడా ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా చెక్ లిస్ట్ కావచ్చు, వాటికి సంబంధించి కూడా మనం వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు. సో ఇక్కడ మనకు ఎవరైతే సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ యొక్క లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే దీనిలో మనకి ఎక్కడ అంటే ఏ రేషియోలో సెలెక్ట్ చేస్తున్నారు అనేటువంటిది అయితే క్లియర్ డీటెయిల్స్ అయితే ఏమీ లేదు. కాకపోతే మనం ఈ పీడిఎఫ్లో చూసినట్లయితే టోటల్గా మనకు 23,999 మందిని ఇక్కడ సెలెక్ట్ చేసినట్లయితే మనం చూడవచ్చు. వాళ్ళ యొక్క హాల్ టికెట్ నెంబర్స్ అయితే ఇచ్చారు. మీరు లాస్ట్ పేజ్ కనుక వెళ్ళినట్లయితే టోటల్గా మనకు ఇక్కడ ఈ హాల్ టికెట్ నెంబర్స్ అనేది 23,000 మంది 23,999 మంది యొక్క హాల్ టికెట్స్ అయితే కనబడుతున్నాయి. మ్యాక్సిమం ఇది 1:3 రేషియోలో తీసినట్టయితే కనబడుతుంది. కాకపోతే మనకి ఎక్కడ దీనికి సంబంధించి క్లియర్గా అయితే మెన్షన్ చేయలేదు. ఒకసారి మీకు నేను చివరిలో చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ మీరు చివరి కనుక చూసినట్లయితే నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ అని చెప్పి చూడవచ్చు, 23,999. అంటే మనకు దాదాపు 8,000 పోస్టులు ఉన్నాయి కనుక 8 × 3 చేస్తే మనకు 24,000 దాకా వస్తున్నాయి. సో మాక్సిమం ఇది 1:3 రేషియోలో మనకు లిస్ట్ తీసినట్లయితే కనబడుతుంది. ఒకసారి మీకు అంటే దీనిలో మనకు క్లారిటీగా ఎక్కడ మెన్షన్ చేయలేదు. మనకు స్టార్టింగ్ ఇచ్చిన వెబ్ నోట్లో కానీ ఇంకా మనకు ఏదైతే ప్రెస్ నోట్లో కానీ ఏమాత్రం 1:3 అని చెప్పేసి ఎక్కడ మనకు మెన్షన్ అయితే చేయలేదు. కాకపోతే ఇక్కడ మనం క్యాండిడేట్ యొక్క హాల్ టికెట్ నెంబర్స్ కనుక చూస్తే నియర్లీ 24,000 దాకా ఉన్నాయి కనుక 1:3 అని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నాను. సో ఇది మనకు గ్రూప్ 4కు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్. సో ఎవరైతే సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఉంటారో ఒకసారి మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఈ లిస్ట్లో మీ హాల్ టికెట్ నెంబర్ ఉందా లేదా అని చెక్ చేసుకోండి. నేను ఈ పూర్తి లిస్టును మన టెలిగ్రామ్లో కూడా షేర్ చేస్తాను. మీరు అక్కడ నుంచి టెలిగ్రామ్లో జాయిన్ అయ్యి అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకుని మీ యొక్క హాల్ టికెట్ను చూసుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇది మనకు టీజీపీఎస్సీ నుంచి వచ్చినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్. నేను పూర్తి వివరాలతోటి మరొక వీడియోలో మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఇది friends, thanks for watching. Thank you everyone.